Hi hello all, welcome to smiley Stories. Varsha నోటి నుంచి ఆ మాట వినగానే మేనేజర్ ఆనందంగా, నిజంగానే నువ్వు ఒప్పుకున్నావా వర్ష? ఓకే, ఈరోజు నైట్ ఎక్కడికి రావాలో నేను నీకు మెసేజ్ చేస్తాను. అక్కడికి వచ్చావంటే నిన్ను మళ్ళీ నేను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. నీకు కావాల్సిన అమౌంట్ కూడా నేనే అరేంజ్ చేపిస్తాను అని చెప్తాడు. వర్ష ఇంకా అక్కడ ఏమీ మాట్లాడకుండా తల ఊపి బయటకు వచ్చేస్తుంది. వర్ష మేనేజర్ క్యాబిన్ నుంచి బయటకు వచ్చి తన చేతిలో ఉన్న ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని, విన్నావు కదా, అడ్రస్ వాడే చెప్తాడంట, తర్వాత ప్లాన్ ఏంటో చెప్పండి అని అడుగుతుంది. అసలు ఏం జరిగిందంటే ప్యూన్ వచ్చి మేనేజర్ పిలుస్తున్నారని చెప్పి వెంటనే వర్ష మేనేజర్ క్యాబిన్ దగ్గరకు వస్తున్నప్పుడు కార్తీక్ తనకు ఫోన్ చేసి నేను లైన్లోనే ఉంటాడు, వాడు మాట్లాడేది మొత్తం వింటాను అని చెప్తాడు. అలా ఆ మేనేజర్ మాట్లాడింది మొత్తం కార్తీక్ అర్జున్ ఇద్దరు వింటూ ఉంటారు. మేనేజర్ వర్షతో అలా మాట్లాడుతుంటే అర్జున్కి చాలా కోపం వస్తున్నా ఆ నిమిషం వాణ్ణి ముక్కలు ముక్కలు నరికేయాలి అనుకుంటాడు. ఇక్కడ వర్ష మాట్లాడింది విన్న తర్వాత అర్జున్ ఫోన్ తీసుకొని, వర్ష వద్దు, వాడితో నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళి వాడికి నువ్వు రానని చెప్పే, నేను దానికి కావాలంటే ఇంకా ఎవరినైనా చూస్తాను, వాళ్ళు అలా మాట్లాడుతుంటే భరించలేకున్నాను, నీకే కాదు నాకే చాలా కోపం వస్తుంది వాడు మాటలు వింటుంటే అని అంటాడు. దీనికి నువ్వు వద్దు, నేను ఇంకెవరినైనా పంపిస్తాను అని చెప్తాడు. వర్ష మాట్లాడుతూ, ఈ ఒక్కరోజుకి వాడి టార్చర్ భరిస్తే చాలు, నా వల్ల చాలామంది అమ్మాయిలకి విముక్తి దొరుకుతుంది కదా, రోజు ఎంతోమంది దగ్గర ఇలాంటి మాటలు వింటున్నాను, నాకు ఇవి అలవాటైపోయాయి సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ క్యాబిన్లో అర్జున్ కోపంగా, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుందిరా, నాతో రమ్మంటే రాదు, ప్రాబ్లం ఏమి అని అడిగితే చెప్పదు, ఇలా ఎందుకు మాటలు పడటం అంటే ఇలాంటివన్నీ నాకు అలవాటైపోయాయి సార్ అని పర్లేదు అంటుంది అని అంటాడు అర్జున్. కార్తీక్, నువ్వే ఇలా అయిపోతే వర్షకి ఎవరు ధైర్యం చెప్తారు, అయినా ఆ మేనేజర్ అడ్రస్ చెప్తానని చెప్పాడు, ఇప్పుడు వాడి గురించి ఆలోచించు, ప్లాన్ ఏంటో త్వరగా చెప్తే నేను వాళ్ళందరికీ వెళ్ళి చెప్తాను. అలానే హాస్పిటల్ గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, చూశాను, నేను చూసిన దాంట్లో ఇప్పుడు ఆరు ట్రీట్మెంట్ తీసుకునే డాక్టర్ కూడా the best doctor, ఆయన కూడా ఏదో సర్జరీ ఉండటం వల్ల వెళ్ళారు. కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా, వస్తే ఆరు విషయం మాట్లాడి త్వరగా రమ్మని చెప్తాను. వర్ష తన చుట్టూ ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఈ ఫోర్ ఇయర్స్ ఎంత స్ట్రగుల్ అయి ఉంటుందిరా. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, బాగున్న మీ ఇద్దరు సడన్గా దూరమైపోయారు.
వర్ష నిన్ను వదిలి వచ్చేశాక నువ్వెంత స్ట్రగుల్ అయ్యావో నేను కళ్ళారా చూశాను. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసిందిరా నీకంటే ఎక్కువ వర్ష స్ట్రగుల్ అయిందని. ఆఖరికి అంకుల్ కూడా లేరు, ఒంటరిగా ఇద్దరు పిల్లలతో ఎంత కష్టం కదరా. మళ్ళీ మధ్యలో ఒకడు కాల్ చేసి ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, వాడికి కూడా భయపడుతుంది. దాన్ని తొందరగా నీ దగ్గరికి తెచ్చుకోరా, పాపం ఇప్పటికే చాలా భరిస్తుంది అని అంటాడు కార్తిక్. అర్జున్, నాకు ఇక్కడికి వచ్చాకే అర్థమైందిరా అది నన్ను కావాలని దూరం చేసుకొని వచ్చింది అని. ఎందుకనే విషయం నాకు అర్థం కాలేదు. కనీసం అది ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా నాకు చెప్పలేదు కదరా. ఆ టైంలో ఎంత స్ట్రగుల్ అయింటుంది ఒక్కటే. అసలు నేను ఒక్కసారి కూడా గుర్తు రాలేదరా దానికి. ఇప్పుడు కూడా కళ్ళ ముందు పిల్లల్ని పెట్టుకొని నేనే మీ ఫాదర్ అని వాళ్ళకు చెప్పలేకపోతున్నానురా. అది ఎంత నరకంగా ఉందో తెలుసా. వర్ష ఏమో నాకు తనకు అసలే రిలేషన్ లేదని చెప్తుంది. నువ్వు నా భార్య అని చెప్తే తాళి కట్టావా అని అడుగుతుంది. దానికి నా దగ్గర నిజంగానే సమాధానం లేదురా. నిజంగా నేను దానికి దాన్ని పెళ్లి చేసుకోలేదు కదా. అసలు ఆ ఛాన్స్ అది నాకు ఎక్కడిచ్చిందిరా. నేను ప్రేమించిన కొన్ని రోజులకే అది నాకు కనిపించనంత దూరంగా వచ్చేసింది. ఇప్పుడు పెళ్లి చేసుకోలేదు అని అడుగుతుంది. ఆ రోజు అది నాకు దూరంగా రాకుండా ఉంటే ఈ పాటికి నేను వర్ష పిల్లలతో ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం. వర్ష మూర్ఖంగా ఆలోచించి ఆ సంతోషాలన్నీ దూరం చేస్తుంది. మళ్ళీ రేపటి రోజు ఇవే రోజులు తిరిగి రమ్మంటే వస్తాయా? రావు కదా. ఇప్పుడు వర్ష ఏమో కానీ నేను పిల్లలతో ఎన్ని మెమరీస్ మిస్ అయ్యాను. వర్ష ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ, పిల్లలు ఫస్ట్ పుట్టినప్పుడు కానీ, వాళ్ళు పెరిగేటప్పుడు కానీ, ఇలా నాకు కూడా చాలా మెమరీస్ ఉంటాయి కదా. ఇప్పుడు నాకు ఆ మెమరీస్ ఏమీ లేవురా. కనీసం కళ్ళ ముందు వాళ్ళున్న నాన్న అని పిలిపించుకోలేకపోతున్నా. అది చాలా పెయిన్ఫుల్గా ఉంది. సరే, ఈ విషయం అంతా ఎందుకులే, కానీ ఆ మేనేజర్ అడ్రస్ చెప్తా అన్నాడు కదా, ఒకసారి దాని గురించి కనుక్కో. వాడు ఎక్కడ అడ్రస్ చెప్తాడో అక్కడే మనం చేయాల్సిన అరేంజ్మెంట్స్ అంతా చేసుకుందాము. అలానే వర్షాన్ని అడిగి ఆ డాక్టర్ కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకో. ఎప్పుడు వస్తాడో కనుక్కొని ఒకసారి ఆరుని హాస్పిటల్కి తీసుకువెళ్దాం. డాక్టర్ చెక్ చేసి చెక్ చేసి సర్జరీకి ఇంకా ఎంత టైం ఉందో తెలుస్తుంది కదా. ఎంత వీలైతే అంత తొందరగా సర్జరీ చేపిస్తే మళ్ళీ ఆరు నార్మల్ అయిపోతుంది. ఈ విషయం గురించి కనుక్కో అని చెప్పి తన వర్క్ చూసుకుంటూ ఉంటాడు అర్జున్.
కార్తీక్ అర్జున్ వైపు బాధగా చూస్తూ తన పని చేసుకుని మళ్ళీ వర్ష దగ్గరకు వెళ్ళి మేనేజర్ అడ్రస్ ఏమని చెప్పాడా అని అడుగుతాడు. వర్ష లేదు అని చెప్పటంతో ఓకే, మేనేజర్ చెప్తే వెంటనే తనకి ఇన్ఫామ్ చేయమని చెప్పి డాక్టర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అడుగుతాడు. వర్ష కార్తీక్ వైపు చూసి ఇప్పుడు డాక్టర్ డీటెయిల్స్ నీకెందుకు అని అడుగుతుంది. దానికి వర్ష కార్తీక్ వర్ష వైపు కోపంగా చూస్తూ ప్రతిదానికి ఇలా ఏదో ఒకటి తిరిగి మాట్లాడుకుంటా డీటెయిల్స్ అడిగినప్పుడు ఇవ్వు, అదెందుకు ఇదెందుకు అని అడగకుంటా అక్కడ పాప లైఫ్ ఓకే, మీ ఇద్దరు ఎలాగైనా ఉండండి, నాకు అనవసరం అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వర్ష కూడా కొంచెం సేపు ఆలోచించి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఆఫీస్ టైం అవుతుంది అనగా మేనేజర్ వర్షకి మెసేజ్ చేసి వర్షాన్ని చూస్తూ బయటకు వెళ్ళిపోతాడు. వర్ష మేనేజర్ పెట్టిన అడ్రస్ చూసి దాన్ని కార్తిక్కి ఫార్వర్డ్ చేస్తుంది. అది ఆ మేనేజర్ ఇల్లు అవ్వటంతో అర్జున్ కార్తిక్ ఎలా ప్లాన్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. వర్ష ఆఫీస్ టైం అయిపోయిందని ఇంటికి వెళ్ళేందుకు బయలుదేరుతుంది. ఆఫీస్ నుంచి బయటకు రాగానే గేట్ దగ్గర మేనేజర్ వర్షాన్ని చూసి, నీకు అడ్రస్ పెట్టాను కదా వర్ష, నువ్వు ఎక్కడ వెయిట్ చేసినా నాకు కాల్ చేసి నేను నీకోసం వస్తాను, నా కోసం చాలా నా కోసం చాలా అందంగా రెడీ అయ్యేసి రావా, నీకోసం చాలా వెయిట్ చేస్తుంటాను బేబీ అని చెప్పి వెళ్తాడు. వాడు అలా మాట్లాడుతుంటే వర్షకి చాలా కంపరంగా ఉంటుంది. కానీ వాడికి పనిష్మెంట్ ఇచ్చేది ఇంకా కొంత సమయం ఉండటంతో సైలెంట్గా వాడు మాట్లాడే మాటలన్నీ వింటూ ఉంటుంది. మేనేజర్ వెళ్ళిపోయాక వర్ష కూడా బయలుదేరి ఇంటికి వెళ్తుంది. వర్ష ఇంటికి వెళ్ళేసరికి ఆది కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చి ఉంటాడు. ఆది ఆ రోజు కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ అర్జున్ కార్తిక్ మాత్రం వాళ్ళు అనుకున్న ప్లాన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలా అస్సలు అర్థం అవ్వదు. అది మేనేజర్ ఇల్లు అవ్వటంతో వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.